ముందుగా అందరికీ శరణార్థి. జై ఆదివాసీ, జై Naikpod, జై లక్ష్మీదేవర. మనం మాట్లాడుకునే విషయం ఏంటిదంటే, ఆదివాసులు ఎన్ని తెగలు, వాళ్ళ పేర్లు ఏంటివి, దాని గురించి చిన్న డిస్కషన్. ఆదివాసీలు తొమ్మిది తెగలు అన్నాం. అందులో కొంతమంది మాత్రమే అభివృద్ధి చెంది వాళ్ళకు సంబంధించింది మాత్రమే మనకు తెలుస్తుంది. ఇంకొంతమంది ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నారు. ఇందులో వచ్చేసి ఈ తొమ్మిది తెగలకు సంబంధించిన పేర్లు ఆంద్, బిల్, గోండ్, కోయ, కొలాం, ప్రధాన్, చెంచు, Naikpod, తోటి. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గురించి డిస్కషన్. 1994లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ 49/214 తీర్మానం ద్వారా ఆగస్టు 9ని ప్రపంచ ఆదివాసీ ప్రజల అంతర్జాతీయ దినోత్సవంగా ప్రకటించిండ్రు. సో, ఆగస్టు 9నే ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ఎందుకు గుర్తించడం జరిగింది అని అంటే, 1982లో జెనీవాలో జరిగినటువంటి మానవ హక్కుల ప్రమోషన్ మరియు ప్రొటెక్షన్ ఏదైతే ఉన్నదో, సబ్ కమిషన్ యొక్క స్వదేశీ జనాభాపై UN working group యొక్క మొదటి సమావేశాన్ని ఆగస్టు 9వ తేదీన జరపడం జరిగింది. సో, దీనికి సంబంధించిన ఈ తేదీ ఆగస్టు 9ని గుర్తుగా ఉంచుకోవడానికి ఆ రోజును ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించడం అనేది జరిగింది. సరే, ఓకే, మరి ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉన్నదో ఆగస్టు 9ని ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించింది. ఆ ప్రకటన ప్రకారమే మనం ఆదివాసీ దినోత్సవాన్ని సెలబ్రేట్ చేయడం అనేది జరుగుతుంది. సో, మరి దీని ప్రాముఖ్యత ఏంటిది? ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ మన హక్కులను కానీ, సంస్కృతులను కానీ, పర్యావరణాన్ని కానీ, పరిరక్షణ కానీ గుర్తించుకోవాలి. ఈరోజు ఏదైతే ఉందో గిరిజనుల సమస్యలపై అవగాహనను కల్పించుకోవాలి. వారి సాంస్కృతిక వారసత్వాన్ని గౌరవించాలి. మరియు వారి జీవన విధానాన్ని తమ విధానాలను రక్షించుకునే వేదికగా ఈరోజు మన ఆగస్టు 9 ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అనేది మనకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అందరికీ నమస్కారం.
ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన Naikapod samskruthi YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అండ్ మన వాళ్ళందరికీ తెలిసేలా షేర్ చేయండి. Thank you.